అభివృద్ధిని అడ్డుకుంటే సహించేది లేదని, అభివృద్ధి కార్యక్రమంలో ప్రతిపక్ష పార్టీలు భాగస్వామ్యం కావాలని చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపట్టి రామస్వామి అన్నారు. ఆదివారం చందుర్తి మండల కేంద్రంలో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన తెలపగా ఇందుకు సోమవారం చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రామస్వామి మాట్లాడుతూ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని విస్తరించే కార్యక్రమం జరుగుతుందని, అన్ని పార్టీలను సంప్రదించి ముందుకు వెళ్తున్న ప్రభుత్వాన్ని నిందించడం సరికాదన్నారు. ఇప్పటికైనా ఇలాంటి ఆలోచన ప్రతిపక్ష పార్టీలు మానుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రుద్రంగి మార్కెట్ బొజ్జ మల్లేశం, మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, నాయకులు నృత్య నవీన్, ముసుకు ముకుందరెడ్డి, బొజ్జ మల్లేశం, బారాల రవీందర్రెడ్డి, సంటి దాసు, పట్టిమల్ల రవి, ఏగోళం శ్రీనివాస్, బుడిగే అనిల్, ఇందూరి మధు, సాయి, ధర్మపురి శ్రీను, బాలాల లక్ష్మారెడ్డి, దేవరాజు తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చింతపట్టి రామస్వామి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి మరి పాలాభిషేకం చేయడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్నటి రోజున బీజేపీ నాయకులు ఏదైతే ఉందో మరి ప్రభుత్వ దృష్టి బొమ్మను కాలబెట్టడం మరి వేములవాడ నియోజకవర్గంలో మరి చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే గుడికి సంబంధించినటువంటి అభివృద్ధి ఓర్చుకోలేకనే మీరు ఇవన్నీ కుట్రలు చేస్తున్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే బీజేపీకి సంబంధించిన నాయకులతో కలిసి అన్ని పార్టీలను ఏకం చేస్తూ మరి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని గుడికి సంబంధించిన అభివృద్ధిలో మీరు కూడా తోడ్పడాలని చెప్పేసి ఏదైతే ఆదిశీనన్న గారు పిలిపించడం జరిగింది. వాళ్ళని కలుపుకొని కూడా ఆ గుడికి సంబంధించిన విగ్రహాలను కావచ్చు, దానికి సంబంధించిన దర్శనానికి సంబంధించిన గుడి ఓపెనింగ్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి కూడా ఓపెన్ ఉంటుందని చెప్పేసి మరి గుడికి సంబంధించిన ఈవో గారు కూడా దాన్ని ప్రకటించడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి అందరినీ కలుపుకోని ప్రయత్నం చేస్తే మరి బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు మరి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం, మన్నెత్తిపోయడం, మరి వ్యాఖ్యలు చేయడం ఇటువంటి సరికాదని చెప్పేసి ఈ సందర్భంగా చందుర్తి మండల పక్షాన మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైతే అభివృద్ధిని ఓర్చుకోలేక ఒక బీసీ బిడ్డ చేతుల అభివృద్ధి అవుతుంది, ఇది చిరకాలం ఉంటుందని చెప్పేసి ఏదైతే బీజేపీ వాళ్ళు ఓర్చుకుంటలేరో దాన్ని మరి మీ చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మీరు ఓర్చుకోనందుకు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే మీకు ఆలోచనలు ఉన్నాయో మీరు వచ్చే ఆలోచన చెప్పండి తప్ప మరి అభివృద్ధిని మరి దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి రాజరాజేశ్వర స్వామి అభివృద్ధిలో మీరు చేతులేసి.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వానికి చెందినటువంటి వ్యతిరేకంగా బీజేపీ వాళ్ళు నిరసన తెలిపి దిష్టిబొమ్మ దహనం చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన చందుర్తి మండల అధ్యక్షుడు రామస్వామి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకత్వం, యువ నాయకత్వం అందరం కలిసి ఆ నిరసన కార్యక్రమాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఆ మాట ఎందుకంటున్నామంటే, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు, భట్టి విక్రమార్క గారి ఆలోచన మేరకు ఉమ్మడి జిల్లా సంబంధించిన మంత్రులందరూ పొన్నం ప్రభాకర్ అన్న, శ్రీధర్బాబు గారు, అడ్లూరు లచ్చన్న, అనేక మంది రాష్ట్ర క్యాబినెట్ అందరూ కలిసి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఆదిశీనన్న, మనందరి ప్రియతమ నాయకు ఆదిశీనన్న గారి నేతృత్వంలో VEMULAWADA TEMPLE తీసుకొచ్చి పెద్ద మొత్తాన వందలాది కోట్ల నిధులను వెచ్చించి ప్రత్యేకంగా సీనన్న మన ప్రాంతానికి గెలిచిన తర్వాత, వేములవాడ ఎమ్మెల్యే ఆదిశీనన్న అయిన తర్వాత ఈ గుడి ఎట్టి పరిస్థితుల్లో డెవలప్ చేయాలి అని చెప్పి రేవంత్ రెడ్డి గారికి తీవ్రంగా ప్రతినిత్యం వారికి ఎప్పటికెప్పుడు ఇక్కడ వివరాలు అందిస్తూ చాలాసార్లు అనేక మార్లు వారు కూడా ప్రెస్ మీట్ ద్వారా చెప్పారు. కలెక్టర్ గారి అకౌంట్లోనే 150 కోట్ల నిధులు వెచ్చించి ఉన్నాయి, చాలా రోజులైంది. ఆ నిధులు వచ్చి కూడా డెవలప్మెంట్ కార్యక్రమాన్ని త్వర త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మొన్నటి శనివారం మంచి రోజు ఉందని చెప్పేసి ఆ స్వామి విగ్రహమూర్తులను భీమేశ్వర ఆలయంకి తీసుకొచ్చి కోడెమొక్కులు చెల్లించి భక్తులకు ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పి భీమేశ్వర ఆలయంలో అనేక ప్రాంతాల నుంచి భక్తులు వస్తారనుక వారికి ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది కలగదని చెప్పి భీమేశ్వరంలో అన్ని రకాల సదుతులు వసతులను ఏర్పాటు చేసి బీజేపీ వాళ్ళు రాజకీయంగా.
భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా వేములవాడ, కోనరావుపేట, అదేవిధంగా వేములవాడ నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాలలో ప్రభుత్వ దిష్టి బొమ్మను దానం చేయడాన్ని చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు మేము ఈ యొక్క ప్రజా ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాపాలనలో ఈ యొక్క వేములవాడ నియోజకవర్గం అభివృద్ధి చెందుతూ ఉంటే కళ్ళు ఓర్వలేక ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం, దాంతోపాటు వారికి వంతపడుతున్నటువంటి టీఆర్ఎస్ నాయకులకు కూడా మేము ఒకటే చెప్పాల్సిన్నాం. గౌరవ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు గౌరవ ముఖ్యమంత్రి గారి చేత అప్పుడు ఉన్నటువంటి మంత్రివర్గాన్ని అందరినీ కూడా వేములవాడ గుడి ఆవరణలో పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేసి భక్తులకు అనుగుణంగా ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి దశలో తీసుకుపోయేందుకు శంకుస్థాపన చేసినప్పుడు అందరూ కూడా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్రమే ఈ దక్షిణ కాశీ వైపు కన్నెత్తి చూడడం జరిగింది. అటువంటి గుడి అభివృద్ధి చెందుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి వారు అందరినీ కలుపుకొని ఇక్కడ ఉన్నటువంటి ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్ గారిని కూడా వారి సలహాలు సూచనలు, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి అన్ని పార్టీలను, భక్తులను, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరి సలహాలు సూచనలు తీసుకొని శృంగేరి పీఠాధిపతి అనుమతితో ఈ గుడిని పనులు ప్రారంభిస్తే ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా వారికి ఆ గుళ్ళో పూజలు లేని గుడి మాకెందుకు అనే మాటను మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా మొన్నటి రోజున ఈ యొక్క చందుర్తి మండలమే కాదు యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి భక్తులందరి ఆధ్వర్యంలో భీమన్న గుడిలో సకల సౌకర్యాలు కల్పిస్తూ, సరే ఆ గుళ్ళో ఇంకా కొన్ని పనులు మిగిలిపోయినట్టు అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా చెప్తా ఉన్నారు. వాటన్నింటినీ పూర్తి చేసి పూర్తి స్థాయిలో నిత్యం కూడా వేములవాడ రాజన్న ఆలయంలో అక్కడ ఉన్నటువంటి ఏదైతే పూజల ద్వారా ప్రతినిత్యం పూజలు చేస్తూ వచ్చిపోయే భక్తులకు మాత్రమే ఇక్కడ భీమన్న గుడిలో వారికి పూజ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నటువంటి సందర్భాన్ని మీరందరూ కూడా గమనించాలి. గత నెల క్రితమే ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులతో అందరి భక్తులతో కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కూడా ఆ గుడిని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు, ఎక్కడెక్కడ ఏముంటుందని మాట్లాడినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కూడా మనందరికీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు వివరించి చెప్పడం జరిగింది.